ఉంది ఇలా थोड़ा पानी पी के आता.
అది ఆ క్యాన్లే తాగుంటారు నీళ్ళు, పచ్చ క్యాన్లే తట్టుబంతనే ఉండని అన్నం తినంగా తాగారు.
పక్క ఈ పంపులతో సరిపోతుందా మందు?
ఇరవై ఇరవై యూరియా. మా ఐదు బావ అయితే మొత్తం గెట్టు సాఫ్ చేస్తాడు, ఒక్క షర్టు కూడా లేకుండా. ఏ ఐదు బావ ఇటు చూడు, గొడ్డలు పట్టింది ఇగో వేస్తాడు ఇక. ఇంకో దీంట్లో అయితే గడ్డి మందు కొడతాను కింద మొదలల్లా. ఇక్కడ కాడికి పో.
పాపనా మూడో మంది దానే నువ్వేమో గిటు మంది కైకిలు వస్తే నాకెవడు వస్తుంది కైకిలి.
లేదనుకో పౌతున్నాయని అట్టుగానైనా ఇట్లా పోకు లెక్క పెట్టుకో.
స్టాకులు స్టాకులు ఇది ఇది వస్తుంది
ఏంటిది అది?
ఆకలి కాగుతుంది.
నాలుగు పంపులు వేస్తాను మా వాళ్ళు గడ్డి మందు.
ఏ రకంగా ఛాలెంజ్ పెట్టినా కూడా రవాణాతో గెలిచట్లేం కాదు.
ఇది మా మోటరా వాటరు,
అది పైప్ అను.
ఇది పైపు. చూలు గీలు ఏం అవసరం లేదు, ఎవరి పంపాడు దన దన వేసుకుంటారు. మా వాళ్ళు మామిడి వేసినా కానీ పులి బాటలు వేస్తారు ఒక్కొక్కరు. మరి ఇద్దరు తెస్తారా?
ఆఫే.
హాఫేనా? గడ్డి మందు అయితే కొడతాము, నీళ్ళకి ఇబ్బంది ఉన్నది, ఇబ్బంది ఉన్నదని ఈ పని చేస్తాను. పైప్ లైన్ చాపిన, ఇది మోటరు మందు కొట్టేది పొలంలో పత్తికి. ఇది మన మోటరా. ఇంకా ఒర్రెలకెళ్ళి నీళ్ళు ఎక్కిస్తున్నాం మనమైతే. ఇక్కడ స్టార్ట్ చేసి మనం ఎక్కిస్తున్నాం. ఇగో ఇది కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామ్, ఇది ఇదే డ్యాము. ఫుల్ గోదావరి వచ్చింది, వాటర్ ఫుల్ ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు డ్యాము ఇదైతే మనం ఏడు సంవత్సరాలు అయితే తెచ్చి, ఇది మోటార్ తెచ్చి ఏడు సంవత్సరాలు అవుతుంది. మనం పత్తి చేనులకు కానీ వరి పొలాలకు కానీ దీంతోనే కొడతాం ఎక్కువ. సో ఇప్పుడు బాగా ఇబ్బంది ఉంది, లేకపోతే వాటర్ బాగా లోపల గోదావరి ఉండేటి. ఈ మోటార్ పెట్టి చేనులకు నీళ్ళు ఎక్కించి మా వాళ్ళు మందులు కొడతారు. చాలా మంచిగా ఉంది. ఒక లీటర్ పెట్రోల్ అయితే నాలుగు డ్రమ్ములు నింపుద్ది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇగో గెట్లు సాఫ్ చేసే వాళ్ళు గెట్లు సాఫ్ చేస్తారు, మందులు కొట్టే వాళ్ళు మందులు కొడతారు, మందు వేసే వాళ్ళు మందు ఎత్తారు. ఇదైతే మన పత్తి చేను. మరి పత్తి చేను ఇది ఇప్పటికైతే మంచిగానే ఉంది, పూతా కాత అంతా. రేపు మళ్ళీ ఏం మందు కొడుతున్నా పెడతాను మీకు, ఓకేనా?